హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వీడియోలో మనం నెక్ వచ్చేసి బ్రాడ్గా పెట్టుకుంటాం కదా. బ్రాడ్గా పెట్టుకున్నప్పుడు భుజాలు అనేవి జారుతుంటాయి కదా. అలా జారకుండా ఉండాలని అంటే నెక్ని ఎంత వెడల్పు పెట్టుకోవాలి, పొడవు మనం ఎంత పెట్టుకున్నా సరే భుజాలు జారకుండా ఉండాలని అంటే ఏ విధంగా కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా లైనింగ్ తీసుకొని లైనింగ్ని ఈ విధంగా రెండు పొరలుగా వేసుకున్న తర్వాత కింద ఏమాత్రం హెచ్చు తగ్గులు ఉంటే ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచి విడిచిపెట్టి ఇంకో లైన్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచీలు, పద్నాలుగున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకొని తర్వాత స్టిచ్చింగ్ కోసము ఇంకో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి నేను రెండు పావు ఇంచీలు మాత్రమే తీసుకుంటాను. ఎప్పుడు రెండున్నర తీసుకుంటాం కదా, ఈ నెక్కి నేను రెండు పావు ఇంచీలు అనేది నెక్ వెడల్పు అనేది మార్కింగ్ చేసుకుంటాను. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచీలు అనమాట, అంటే రెండున్నర ఇంచీలు అనేది రావాలి. తర్వాత ఆర్మ్ హోల్ వచ్చేసి ఆరు ఇంచీలు. ఇక్కడ నడుము కొలతలు బట్టి అనేది నేను తీసుకుంటాను. నడుము కొలత వచ్చేసి ముప్పై నాలుగు ఇంచీలు. ముప్పై నాలుగు ఇంచీలని నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిదిన్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగు, డాట్ కోసం వన్ ఇంచి దగ్గర ఒక మార్కింగు. తర్వాత చెస్ట్ వచ్చేసి పది ఇంచీల దగ్గర ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని ఆర్మ్ హోల్ అనేది షేప్ తీసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లోతు వచ్చేసి ఒకటి పావు ఇంచి తీసుకున్న, పైన హాఫ్ ఇంచి విడిచిపెట్టేసి ఆర్మ్ హోల్ రౌండ్ చూసుకుంటే తొమ్మిది ఇంచీలు వచ్చింది. అంటే నాకు ఇక్కడ ఆర్మ్ హోల్ లోతు వచ్చేసి పద్దెనిమిది ఇంచీలు కావాలి. పద్దెనిమిది ఇంచీలని సగం చేసుకుంటే తొమ్మిది ఇంచీలు కదా, ఇక్కడ కరెక్ట్గా తొమ్మిది ఇంచీలు అనేది వచ్చింది. ఇప్పుడు సైడ్స్, చెస్ట్, నడుం డాట్స్ ఏమో కలుపుకుందాం. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసమని రెండు ఇంచీలు అనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ పొడవు చూద్దాం. నెక్ పొడవు వచ్చేసి పదకొండు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ కింద నెక్ వెడల్పు వచ్చేసి నేను రెండు ముప్పావు తీసుకున్నా, పైన రెండు పావు తీసుకున్నాను కదా, కింద వచ్చేసరికి రెండు ముప్పావు అంటే హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. అప్పుడే మనం మనకనేది భుజాలు జారకుండా ఉంటాయి. ఎప్పుడైనా సరే మీరు నెక్ అనేది పెట్టుకున్నప్పుడు పైన ఏమో తక్కువ పెట్టుకోవాలి, కింద వచ్చేసి ఎక్కువ పెట్టు పెట్టుకోవాలి. మినిమం ఒక హాఫ్ ఇంచి కానీ పావు ఇంచి కానీ రెండింటికి తేడా అనేది ఉండాలి. బ్యాక్ డాట్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఇలా సగానికి అనేది ఫోల్డింగ్ చేసుకుంటే ఒక లైన్ అనేది కనిపిస్తుంది కదా, ఆ లైన్ అనేది ఐదు ఇంచీలు అనేది ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకొని అటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి అనేది కుట్టు కోసమని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పార్ట్ని పక్కన పెట్టి ఫ్రంట్ కోసమని లైనింగ్ అనేది తీసుకొని లైనింగ్ అనేది ఓపెన్ అనేది మన సైడ్ ఉండాలి, క్లోజ్ అనేది అవతల సైడ్ ఉండాలి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసుకొని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే డ్రా అనేది చేసుకోండి.
ఇలా మొత్తం డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ మార్కింగ్ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఆ మార్కింగ్ పైనే మళ్ళీ ఈ విధంగా మార్కింగ్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ నేను ఫ్రంట్ లోతు ముప్పావు ఇంచు అనేది తీసుకున్న, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచీలు, తర్వాత ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసి ఏడున్నర ఇంచీలు, నెక్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచీలు. ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ పొడవు చూద్దాం. ఫ్రంట్ పొడవు వచ్చేసరికి ఒకసారి టేప్ పెట్టి పైనుండి కింద వరకు చూస్తే పదిహేడు ఇంచీలు ఉంది, అంటే ఎక్స్ట్రా అనేది వచ్చింది. బ్యాక్ పొడవు టోటల్ వచ్చేసి పదిహేనున్నర కదా, అలానే పదిహేనున్నర ఇంచి దగ్గర ఒక మార్కింగ్ ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని అక్కడ నుంచి వన్ ఇంచి దగ్గర ఈ విధంగా మార్కింగు, ఉక్స్ కాజా పట్టి సైడ్ వచ్చేసి మూడు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, తర్వాత ఇక్కడ చెస్ట్ వచ్చేసి పది ఇంచీల దగ్గర ఒక మార్కింగు, నడుము దగ్గర చెస్ట్ ఒక పది ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా పొడవుగా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని సైడ్స్ కింద నుంచి రెండు ఇంచీలు అనేది ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు షేప్ అనేది తీసుకోవడం. షేప్ తీసుకున్న తర్వాత సైడ్స్కి అనేది కొంచెం పెంచుకోవాలి లాస్ట్లో. ఇక్కడ నేను ముప్పావు అనేది ఈ సైజుకి అయితే పెంచుకుంటాను. ఇప్పుడు డాట్స్ చూద్దాం. హుక్స్ కాజా పట్టి నుండి స్టార్టింగ్ నుండి మూడు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, పెద్ద డాట్ కోసమని మూడు ఇంచీల దగ్గర మార్కింగు, ఈ మూడించీల మధ్యలో ఇంకొక మార్కింగ్. ఇక్కడ ముప్పావు ఇంచి పెంచాను కదా, అందుకే పెద్ద డాట్ అనేది మూడు ఇంచీలు పెం పెట్టుకోను, లేదనంటే రెండున్నర ఇంచీలు అయితే సరిపోతుంది. ఇప్పుడు పెద్ద డాట్ పొడవు వచ్చేసి మూడు ఇంచీలు తీసుకున్నా. ఇప్పుడు సైడ్స్ అనేది ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పైనుంచి ఒక హాఫ్ ఇంచి దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి కింద వరకు మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఊక్స్ కాజా పట్టి డాట్ అనమాట. ఈ డాట్ పొడవు వచ్చేసి మూడు ఇంచీలు అనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని ఈ రెండు డాట్లకు సరిపోయేటట్టు ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు ఇంకో డాట్, మూడో డాట్ అనేది పెట్టుకొని ఇప్పుడు ఆర్మ్ హోల్ ఉంది కదా, ఆ షేప్ దగ్గర హాఫ్ ఇంచి దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఈ డాట్కి ఈ డాట్కి కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఫోర్త్ డాట్ కావాలని అంటే ఈ మూడుకి సరిపోయే డాట్కి సరిపోయేటట్టు ఇంకో డాట్ పెట్టుకోండి. సైడ్ వచ్చేసరికి ఒక రెండు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఫోర్త్ డాట్ పెట్టుకుంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫోర్త్ డాట్ అనేది రాదు. ఓన్లీ మీకు చూపించడానికి ఫోర్త్ డాట్ అనేది ఇలా వస్తుందన్న. ఈ నాలుగు డాట్స్ ఉన్నాయి కదా, నాలుగు డాట్స్ కానీ మూడు డాట్స్ కానీ సెంటర్ పాయింట్ ఉన్నాయి కదా, మధ్య మధ్యలో ఒక రెండు రెండు ఇంచీలు అనేది వచ్చేటట్టు చూసుకుంటే బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అంటే మనకి కప్స్ అనేవి నీట్గా వస్తాయి. ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకుంది మొత్తం ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనం డాట్స్ పెట్టాం కదా, ఆ డాట్స్ దగ్గర చిన్న చిన్నగా కట్ చేసుకోండి. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఈ మార్కింగ్ పోయినా మనం చిన్న చిన్న కట్ చేసుకుంటాం కదా, ఆ కట్ చేసుకున్న దగ్గర కుట్టుకుంటే సరిపోతుంది. ఊక్స్ కాజా పట్టి సైడు పావు పావు ఇంచి అనేది మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోండి. స్టిచ్చింగ్ కోసం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు సేమ్ అవతల సైడ్ కూడా డాట్ పడాలి కదా, సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. నేను నార్మల్గా మార్కింగ్ అనేది చేసుకుంటాను. మీకు ఎప్పుడైనా సరే భుజాలు అనేవి జారినప్పుడు అందరూ ఇలా పావించి అనేది డౌన్ పెడతారు కదా, ఇలా అనేది పెడితే మీకు పైన అనేది షోల్డర్ దగ్గర ఉబ్బు అనేది వస్తుంది. మీకు ఎప్పుడైనా భుజాలు అనేది ఫ్రంట్ పార్ట్ జారితే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పావించి అనేది ముందుకు తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి షోల్డర్ సైడ్ పావించి తగ్గించుకుంటే సరిపోతుంది. అప్పుడు మీకు భుజాలు అనేది జారదు. మీరు నెక్ రెండున్నర ఇంచీలు అనేది వెడల్పు పెట్టుకోండి పెట్టుకోండి అనుకోండి, రెండు పావు అనేది పెట్టుకోండి. అప్పుడు మీకు షోల్డర్ అనేది జారదు. అంటే నెక్ వెడల్పు తగ్గించుకుంటే నెక్ వెడల్పు తగ్గించుకోవాలి. కింద పొడవు తీసుకుందాం కదా, అక్కడ వెడల్పు అనేది పెంచుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు చూద్దాం. హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడున్నర ఇంచీలు. ఏడున్నర ఇంచీలకు వన్ ఇంచి ప్లస్ చేసుకొని ఎనిమిదిన్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగు, హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు పావు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచి అనేది వెడల్పుగా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఇలా షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మొత్తము రౌండ్ వచ్చేసి హ్యాండ్ రౌండ్ తొమ్మిది ఇంచీలు రావాలి కదా, నాకు ఎనిమిదిన్నర ఇంచీలే వచ్చింది. అంటే హాఫ్ ఇంచి అనేది సరిపోలేదు. అది ఎలా అనేది మీకు చూపిస్తా. లేదు మీకు అన్ని వీడియోల్లో ఎలా చూపించానంటే సైడ్స్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందని, ఇందులో కటింగ్ చేసుకున్న తర్వాత జాయింట్ చేసుకోవడం ఎలా కూడా మీకు అది చూపిస్తాను. ఇప్పుడు కటింగ్ చేసుకున్న తర్వాత పీసెస్ అనేవి మిగిలాయి కదా, ఇక్కడ రెండు సైడ్లు కదా, ఫోర్ పీసెస్ అనేవి కరెక్ట్గా సెట్ చేసుకొని హెచ్చు తగ్గులుంటే హెచ్చు తగ్గుల్ని ఈ విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక హాఫ్ ఇంచి అనేది ఇలా కుట్టుకు అనేది వచ్చేటట్టు ఇలా పైన అనేది పెట్టుకోండి, నేను ఇప్పుడు చూపిస్తున్నట్టు. ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది తీసుకుందాం. ఇప్పుడు దీని వెడల్పు వచ్చేసి నేను పది ఇంచీలు తీసుకున్నా, ఎందుకంటే బ్యాక్ చెస్ట్ ఎంత వెడల్పు ఉంటుందో అంత అనేది తీసుకొని ఇప్పుడు ఆర్మ్ డౌన్ వచ్చేసి మూడు పావు ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అలా మూడు పావు ఇంచీల దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని తర్వాత ఖర్చు కోసమని ఒక రెండు ఇంచీల దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఆర్ము రౌండ్ అనేది చెక్ చేసుకుందాం. ఆర్మ్ రౌండ్ పైనుంచి చెక్ చేసుకొని తొమ్మిది ఇంచీల దగ్గర మళ్ళీ ఒకసారి చూసుకొని మార్కింగ్ చేసుకుందాం. ఆర్మ్ రౌండ్ వచ్చేసి తొమ్మిది ఇంచీల దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసమని రెండు ఇంచీలు అనేది పెట్టుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ వచ్చేసి కింద ఏడున్నర ఇంచీలు, తర్వాత ఖర్చు కోసం రెండు ఇంచీలు అనేది ఎక్స్ట్రా తీసుకొని ఈ రెండింటి మధ్యలో పిన్ అనేది పెట్టేస్తాను. ఇలా పిన్ పెట్టుకోండి. ఇలా రెండు పీసులకి పిన్ పెట్టుకుంటే ఆ ఆ పార్ట్కి ఈ పార్ట్కి మీకు కదలకంటూ ఉంటుంది. కటింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది కటింగ్ చేసుకున్న మార్కింగ్ చేసుకున్న. ఇప్పుడు లోతు చూద్దాం. లోతు వచ్చేసరికి ఖర్చు దగ్గర ఒక మార్కింగు, ఖర్చు దగ్గర రెండు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, పైన వన్ ఇంచి విడిచిపెట్టేసి ఇంకో మార్కింగ్ చేసుకొని మిడిల్లో ఒక ముప్పావు ఇంచి అనేది లోతు అనేది తీసుకొని ఈ విధంగా షేప్ అనేది తీసుకోండి. పీసెస్ అనేవి అటు ఇటు జరిగితే మీరు ఒక రెండు పిన్స్ అనేది కింద పైన పెట్టుకుంటే అప్పుడు జరగకుండా ఉంటుంది. ఇక్కడ నేను లోతు అనేది కటింగ్ చేసుకోవడం లేదు, ఎందుకంటే పీసెస్ జాయింట్ చేసుకున్న తర్వాత లోతు అనేది కటింగ్ చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ చూద్దాం. షేప్ బెల్ట్ వచ్చేసి నేను ఊక్స్ కాజా పట్టి సైడు నాలుగు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, తర్వాత వెడల్పు వచ్చేసి పన్నెండు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, ఓపెన్ సైడు మూడున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగు, మిడిల్లో వచ్చేసరికి మూడు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని షేప్ తీసుకోవడం. ఒకవేళ మీకు వెడల్పు ఎంత అనేది తెలియకపోతే మీ కొల మీరు ఏదైతే బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకున్నారో అది ఒకసారి కొలత తీసుకొని దానికి రెండు ఇంచీలు అనేది మైనస్ చేసేయండి. ఈ షేప్ బెల్ట్ కొలతలు అనేది ఈ సైజుకి అయితే సరిపోతుంది. చిన్న సైజుకి అయితే ఒక హాఫ్ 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 ఇంచ్ అనేది తగ్గించుకోండి, పెద్ద సైజు అయితే హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోండి. మీకు మొత్తం అనేది ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అయ్యింది కదా, అయితే స్క్వేర్ నెక్ని ఎలా ఎలా మెయిన్ క్లాత్కి అనేది జాయింట్ చేసుకుని బార్డర్ జాయింట్ చేసుకోవాలో మీకు ఇదే వీడియోలో చూపిస్తా. ఎప్పుడైనా సరే మనం నెక్ అనేది బ్రాడ్గా పెట్టుకున్నప్పుడు పైన మనం రెండు పావు రెండున్నర పెట్టుకున్నాం అనుకోండి, కింద వచ్చేసరికి ఒక పావు ఇంచి హాఫ్ ఇంచి కానీ ఎక్స్ట్రా పెట్టుకుంటేనే మీకు భుజాలు అనేది జారవు. పైన ఎక్కువ కింద తక్కువ పెట్టుకున్న భుజాలు జారిపోతాయి. మనం నెక్కను బట్టే షోల్డర్ అనేది కూడా తగ్గిపోతుంది. ఇక్కడ కుట్టినాక షోల్డర్ అనేది రెండు పావు రావాలి, అందుకనే నేను మూడు ఇంచీలు అనేది షోల్డర్ వెడల్పు పెట్టుకున్నా. మీరు ఎంత షోల్డర్ వెడల్పు పెట్టుకున్నా సరే ముప్పావు ఇంచి అనేది మైనస్ అయిపోతుంది. ఇప్పుడు మీకు ఒకసారి కింద అనేది చూపిస్తా. షేప్ బెల్ట్ అనేది కొలత తీసుకోలేదు కదా, ఇక్కడ పదమూడున్నర వచ్చింది. నేను పన్నెండు ఇంచీలు వెడల్పు పెట్టుకున్నాను కదా, పదకొండున్నర పెట్టుకుంటే సరిపోతుంది. స్టిచ్చింగ్లో ఒక హాఫ్ ఇంచి అనేది మిగులుతుంది. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ పక్కన పెట్టుకొని మెయిన్ క్లాత్ అనేది తీసుకుందాం. మెయిన్ క్లాత్ వచ్చేసరికి ముందుగా రెండు సైడ్లు బార్డర్ వచ్చింది కదా, ఈ రెండు సైడ్లో ఒక సైడ్ బార్డర్ నెక్ కోసం వేయమన్నారు కస్టమర్ అని. నెక్ కోసమని బార్డర్కి ఒక హాఫ్ ఇంచి అనేది క్లాత్ విడిచిపెట్టి ఇక్కడ నేను కటింగ్ చేసుకుంటాను. తర్వాత అవతల సైడ్ బార్డర్ ఉంది కదా, అటు సైడ్ బార్డర్ని హ్యాండ్స్ కోసమని కటింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి ఖర్చులతో సహా ఎనిమిదిన్నర ఇంచీలు ఉంది కదా, ఎనిమిదిన్నర ఇంచీలకి తొమ్మిది ఇంచీలు అనేది ఎక్స్ట్రా అనేది తీసుకుంటా, అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకొని హ్యాండ్ అనేది ఇక్కడ కటింగ్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ బాడీ అనేది వస్తుంది, అంటే front part back part shape belt అనమాట. ఈ పీస్ని కూడా పక్కన అనేది పెట్టుకుందాం. ఇక్కడ రెండు సైడ్లు కూడా జాయింట్ అనేది వస్తుంది. హ్యాండ్ క్లాత్ చాలా తక్కువ వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేసుకొని ఈ మెయిన్ క్లాత్ను ఓపెన్ చేసుకొని ఏదైతే బ్యాక్ పార్ట్ ఉందో ఆ బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కదలకుండా ఉండడానికి ఒక రెండు మూడు పిన్స్ అనేది పెట్టుకున్న తర్వాత మీకు నెక్ ఏమాత్రం కదిలినా ఇలా మధ్యలో మిడిల్లో వచ్చి ఒక కుట్టు అనేది వేసుకోండి. చివరి వరకు వద్దు, నెక్ ఎంత ఉంటే అంత కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు నెక్ ఏ షేప్లో ఉందో ఆ షేప్ అనేది మీరు కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే, మీరు ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటే అలానే వస్తుంది. ఇక్కడ నెక్ షేప్ వచ్చేసి స్క్వేర్ నెక్ కదా, స్క్వేర్ నెక్ ఏ విధంగా ఉందో, ఎలా అయితే మార్కింగ్ ఉందో ఆ మార్కింగ్ పైన నేను ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాను. మీకు ఆల్రెడీ చెప్పాను. ఈ నెక్ పొడవు వచ్చేసి పదకొండు ఇంచీలు, నెక్ వెడల్పు అనేది పైన రెండు పావు పెట్టా, కింద వచ్చేసి రెండు ముప్పావు. రెండు ముప్పావు అని అంటే ఐదున్నర ఇంచీలు అనేది వస్తుంది. స్టిచ్చింగ్తో సహా ఆరు ఇంచీలు అనేది వస్తుంది అనమాట. నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ ఒక పావు ఇంచి కానీ హాఫ్ ఇంచి కానీ విడిచిపెట్టేసి కటింగ్ చేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి హాఫ్ ఇంచి అనేది విడిచిపెట్టి ఇక్కడ లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా అనేది తీసుకొని ఈ విధంగా కటింగ్ చేసుకుంటాను. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత నెక్ మధ్యలో స్టిచ్చింగ్ నుంచి ఒక పావు ఇంచి అనేది విడిచిపెట్టేసి ఈ విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇది స్క్వేర్ నెక్ కదా, సైడ్స్ వచ్చేసి కుట్టుకు తగలకుండా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మనం అవతల నుంచి అవతలకు ఫోల్డింగ్ చేసినప్పుడు అంటే తిప్పినప్పుడు నీట్గా వస్తుంది నెక్ అనమాట. ఇలా ఈ మూలలు కూడా ఇంపార్టెంట్, మూలలే కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. సైడ్స్ కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చే కట్ కట్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత లైనింగ్ని అవతల సైడ్ తిప్పి ఖర్చు కూడా లైనింగ్ సైడ్ అనేది వచ్చేటట్టు ఈ విధంగా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా కుట్టు అనేది వేసుకుంటే మనము క్యాన్వాస్ పేపర్ అనేది వేయలేదు కదా, నెక్ నీట్గా ఇవతల సైడ్కి లోపల సైడ్కి ఫోల్డింగ్ అనేది అయిపోతుంది. అయితే ఖర్చు అనేది లైనింగ్ సైడ్ రావాలి, ఆ ఖర్చు పైన మనం కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి మంచిగా లోపల సైడ్ అనేది ఫోల్డింగ్ అనేది క్లాత్ అనేది అవుతుంది, లైనింగ్ క్లాత్ అనమాట. అయితే ఇప్పుడు చూ చూపిస్తాను చూడండి. ఇలా లోపలికి అనేది ఫోల్డింగ్ చేసి ఒక పావించి విడిచిపెట్టి ఒక మొత్తం ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇక్కడ వచ్చి పైన బార్డర్ వస్తుందని నేను పావించి అనేది విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకుంటాను. లేదు అని అంటే మనకి ఏదైతే నెక్ ఉంటుందో దానికి ఒక సూదంత దూరంలో ఒక కుట్టు అనేది వేసుకోండి. లేదు అని అంటే నెక్ అలానే విడిచిపెట్టి చుట్టూ ఒక కుట్టు వేసుకున్నా సరే నీట్గా కనిపిస్తుంది. బార్డర్ కాబట్టి పైన వస్తుందని ఒక పావించి విడిచిపెట్టి మొత్తం నెక్ చుట్టూ ఒక కుట్టు అనేది వేసుకుంటాను. ఇలా నెక్ చుట్టూ కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ కున్న మెయిన్ క్లాత్కి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఇలా లైనింగ్కి మెయిన్ క్లాత్కి స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా సైడ్స్, ఆ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోండి. ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకోండి. లైనింగ్ ఉన్న మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకొని front part dots shape belt కుట్టుకున్న తర్వాత మనకి ముందుకు వచ్చేసి పట్టీ కూడా మనమైతే ఏదైతే రౌండ్ అనేది కుట్టుకుంటామో ఆ రౌండ్ క్లాత్కి పట్టీ అనేది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పెట్టుకుంటాం కదా, క్రాస్ పట్టి. అలా పెట్టుకున్న తర్వాత ఎలా స్టిచ్చింగ్ చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మొత్తం బ్యాక్ పార్ట్ రెడీ అయ్యింది కదా, బార్డర్ తీసుకుందాం. బార్డర్ తీసుకొని ఈ బార్డర్ని సగానికి ఫోల్డింగ్ చేసుకొని, అంటే కరెక్ట్గా సగానికి ఫోల్డింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటాను. ఎందుకంటే ఇది చిన్న బార్డర్ వచ్చింది కదా, మొత్తం బ్యాక్ నెక్కి తర్వాత ఫ్రంట్ నెక్కి అనేది నాకు సరిపోదు. అందుకని నేను సెంటర్లో అనేది కటింగ్ చేసుకుంటాను. మీకు ఒకవేళ పెద్ద బార్డర్ వస్తే మీరు కటింగ్ అనేది చేసుకోవద్దు, అంటే మీకు నచ్చినంత బార్డర్ అనేది పెట్టుకోండి. ఇక్కడ నేను ఒకటి పావు ఇంచి నాకు బార్డర్ అనేది వచ్చిందనమాట. కటింగ్ చేసుకున్న తర్వాత పావు పావు ఇంచి అనేది కుట్లో పోతే నాకు ముప్పావు ఇంచి అనేది మిగులుతుంది. ఇలా రెండు బార్డర్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా పావించి అనేది లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. పావించి అనేది ఫోల్డింగ్ చేసుకుంటే మనకి నెక్ అనేది నీట్గా వస్తుంది. అంటే మీకు ఒకవేళ బార్డర్ ఎక్కువ ఉంటే మీరు హాఫ్ ఇంచి అనేది ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ నాకు బార్డర్ చాలా తక్కువ వచ్చింది కాబట్టి నేను పావించి మాత్రమే ఫోల్డింగ్ చేసుకుంటాను. ఇక్కడ ఈ కొనలకు వచ్చేసరికి వన్ ఇంచి అనేది ఫోల్డింగ్ చేసుకోండి. అంటే మనం కుచ్చు పెట్టుకుంటాం చూడండి, అలా కుచ్చులాగా అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా కుట్టు అనేది కుట్టుకొని ఈ సైడ్ కూడా ఈ కొన కూడా సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. మీకు ఇక్కడ ఫోల్డింగ్ అనేది చేసుకోవడం రాకపోతే మనం కుచ్చు పెడతాం కదా, ఆ కుచ్చులాగా ఒక హాఫ్ ఇంచి కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటేనే క్లాత్ అనేది కింద నుంచి పైకి ఎల్ షేప్ లాగా వస్తుంది అనమాట. ఇప్పుడు లాస్ట్లో ఒక ముప్పావు ఇంచి అనేది విడిచిపెట్టేసి బార్డర్ అనేది నేను స్టిచ్చింగ్ అనేది చేయను. ఎందుకంటే ఇది ఫ్రంట్ పార్ట్ సేమ్ ఒకేలా రావాలని. యువతల సైడ్ కూడా ఒక పావు ఇంచి అనేది ఫోల్డింగ్ చేసి కుట్టు అనేది కుట్టుకోవాలి. నేను మిడిల్లో స్టిచ్చింగ్ అనేది పడకుండా అనేది చూసుకున్నా. ఇలా మిడిల్లో స్టిచ్చింగ్ అనేది పడొద్దు. ఆ దారం అనేది ఇక్కడ నేను కటింగ్ చేసుకుంటాను. ఇక్కడ ఎందుకంటే ఒక ముప్పావు ఇంచి అనేది విడిచిపెట్టానంటే మన ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేసుకుని దానిపైన ఈ బార్డర్ అనేది రావాలి. అందుకని నేను ఇక్కడ ముప్పావు ఇంచి అనేది రైట్ సైడ్ అనేది విడిచిపెట్టా. మనకు రైట్ సైడే కదా బార్డర్ వస్తుంది, పళ్ళు వచ్చేసి లెఫ్ట్ సైడ్ వస్తుంది, రైట్ సైడ్ అనేది బార్డర్ వస్తుంది కాబట్టి రైట్ సైడ్ అనేది బ్యాక్ పార్ట్ షోల్డర్ దగ్గర ఒక ముప్పావు ఇంచి అనేది అనేది విడిచిపెట్టి ఇక్కడ మొత్తం బార్డర్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత డాట్స్ మీకు చూపిస్తాను చూడండి. రెండు సైడ్లు డాట్స్ అనేవి కుట్టుకోవాలి.
ఇలా రెండు సైడ్లు డాట్స్ అనేవి కుట్టుకున్న తర్వాత కింద పట్టీ అనేది కుట్టుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ అనేది ఆల్రెడీ స్టిచ్చింగ్ అనేది చేసుకున్నా, ఎందుకనంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. ఇక్కడ రెండు డాట్స్ అనేది కుట్టుకున్న తర్వాత దీనికి బెల్ట్ అనేది కుట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు. ఇక్కడ ఆల్రెడీ నేను క్రాస్ పట్టి అనేది జాయింట్ చేసుకున్నా. ఆ క్రాస్ పట్టీని విడిచిపెట్టి బ్యాక్ పార్ట్ పెట్టి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చి బ్లాక్ క్లాత్ కదా, అందుకే బ్లాక్ కాదు డార్క్ బ్లూ క్లాత్, అందుకని మీకు కనిపించడం లేదు. ఇలా లోపలికి అనేది ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ చూడండి, ఇలా ఓపెన్ చేస్తే షోల్డర్ దగ్గర మనకి కుట్టు అనేది కనిపించదు అనమాట. అందుకే ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోమంటాను. ఇప్పుడు వచ్చేసి డైరెక్ట్గా ఏదైతే మనం క్రాస్ పట్టి అనేది పెట్టుకున్నామో దానిపైన స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లేస్ అనేది సారీ ఫ్రంట్ పార్ట్ బార్డర్ అనేది ఎలా జాయింట్ చేసుకోవాలని అంటే ఫస్ట్గానే నేను మీకు ఇదొక మెథడ్లా చూపిస్తాను. ఒక పావించి అనేది లోపల ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోండి. అప్పుడు మీకు బార్డర్ అనేది జాయింట్ చేసుకోవడానికి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బార్డర్ అనేది జాయింట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇటు పావించి అటు పావించి అనేది నేను ఇక్కడ ఫోల్డింగ్ చేసి ముందుగానే కుట్టుకుంటాను. మీరు ఒకవేళ బ్యాక్ ఫ్రంట్ అనేది బార్డర్ని ఈ విధంగా ముందుగానే కుట్టుకోండి. మీకు ఒక మెథడ్లాగా చూపిస్తాను, కానీ ఇక్కడ కుట్టుకునేటప్పుడు రెండు కుట్లు అనేది కనిపిస్తాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది బార్డర్ అనేది జాయింట్ చూపిస్తాను చూడండి. అయితే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి రౌండ్ వచ్చింది కదా, బార్డర్ అనేది స్ట్రైట్గా వచ్చింది కదా, అక్కడ వచ్చేసి పావు పావు ఇంచి అనేది చిన్న చిన్న కుచ్చుల్లా పెట్టుకోవాలి ఇక్కడ రౌండ్ దగ్గర, ఎందుకంటే క్రాస్ అవ్వదు కదా, అందుకని ఇక్కడ చిన్న చిన్నగా కుచ్చులు అనేది పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న కుచ్చులు అనేవి ఒక నాలుగు అనేది వస్తుంది. ఇలా మనం కుచ్చులు పెట్టుకుంటేనే రౌండ్ అనేది తిరుగుతుంది, లేదంటే స్ట్రైట్ వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా బార్డర్ని ఈ విధంగా స్ట్రైట్ అనేది పెట్టకండి, ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ షేప్ అనేది పోతుంది. బార్డర్ని హాఫ్ ఇంచి అనేది విడిచిపెట్టి ఇలా లోపలికి అనేది ఫోల్డింగ్ చేసి మిగిలిన బార్డర్ అనేది కటింగ్ చేసుకొని ఫోల్డింగ్ చేసిన దానిపైన ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇవతల సైడ్ కూడా పై వరకు ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా కుట్టు అనేది వేసుకున్న తర్వాత మీకు ఆల్రెడీ చూపించాను కదా, ఫ్రంట్ పార్ట్ ఒక పార్ట్ స్టిచ్చింగ్ చేసుకుంది షోల్డరు. అదేవిధంగా ఇంకో పార్ట్ కూడా మీకు చూపిస్తాను. మనం ఏదైతే క్రాస్ పట్టి ఉంటుందో ఆ క్రాస్ పట్టి విడిచిపెట్టేసి మన బ్యాక్ పార్ట్ అనేది షోల్డర్ అనేది పెట్టి కుట్టుకోవాలి. ఒకసారి చూపిస్తాను చూడండి.
ఇలా క్రాస్ పట్టి విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకొని తర్వాత ఇటు సైడ్ తిప్పి ఆ క్రాస్ పట్టిని లోపలికి ఫోల్డింగ్ చేసి ఒక రెండు కుట్లు అనేది వచ్చేటట్టు కుట్టుకోండి. ఇలా రెండు కుట్లు వచ్చేటట్టు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇటు నుంచి ఇలా ఓపెన్ చేసుకుంటే మీకు షోల్డర్ దగ్గర ఉన్న ఖర్చు అనేది లోపలికి పోతుంది అనమాట, బయటకు అనేది కనిపించదు. తర్వాత ఇక్కడ కూడా నేను మిషన్ కుట్టు అనేది కుట్టుకున్న తర్వాత దీనికి హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా బ్లౌజ్ లుక్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా వచ్చింది, చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ కూడా మీకు చూపిస్తే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఈ బ్లౌజ్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడితే షేర్ చేయండి. ఈ బ్లౌజ్ ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి.